Hello friends, welcome back to our channel. హజ్ యాత్రకు వెళ్లాలనుకునే వారికి సౌదీ అరేబియా సర్కార్ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా అక్కడికి పిల్లలను నిషేధిస్తూ అనూహ్య నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా వీసా నిబంధనల్లో కొన్ని మార్పులు చేపట్టింది. అలాగే తొలిసారి హజ్ యాత్రకు వెళ్లే ముస్లిం సోదరులకు అద్భుతమైన ఆఫర్ కూడా ప్రకటించింది. ముఖ్యంగా భారతదేశం సహా 14 దేశాల నుంచి వచ్చే భక్తులకు సింగిల్ ఎంట్రీ వీసాలను మాత్రమే ఇవ్వబోతున్నట్లు వివరించింది. ముస్లింగా పుట్టిన ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలనుకుంటారు. ముఖ్యంగా రంజాన్ సమయంలో అక్కడకు వెళ్లే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఏడాది కూడా అనేక మంది మక్కాను దర్శించుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారందరికీ అలర్ట్ ఇచ్చింది సౌదీ అరేబియా సర్కార్. ముఖ్యంగా హజ్ యాత్రకు వెళ్లే వాళ్ళు పిల్లలను తీసుకుని రావద్దంటూ వారిపై నిషేధం విధించింది. వీసా నిబంధనల్లోనూ అనేక మార్పులు చేపట్టింది. 2025 హజ్ యాత్రకు సంబంధించి సౌదీ అరేబియా సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అక్కడికి పిల్లలపై నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వార్షిక యాత్రలో జరిగే విపరీతమైన రద్దీ దృష్ట్యానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు చెప్పింది. పిల్లలను రక్షించాలనే ఉద్దేశమే ఇందుకు ప్రధాన కారణమని సౌదీ అరేబియా హజ్ ఉమ్రా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పిల్లల భద్రత, శ్రేయస్సు కోసం హజ్ యాత్ర నిర్వహణలో ఎలాంటి పొరపాట్లు జరగకూడదనే పిల్లలపై తీసుకురావద్దని చెబుతున్నట్లుగా చెబుతోంది. అంతేకాకుండా తొలిసారి మక్కాకు వచ్చే వారికి సడలింపులు కూడా ఇచ్చింది. మొదటిసారి హజ్ యాత్రకు వచ్చే ప్రయాణికులకు తొలి ప్రాధాన్యత ఇస్తామని ప్రకటించింది. అయితే ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర యాత్ర చేయడానికి అవకాశం కల్పించడానికే సౌదీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. స్థితులు సైతం 2025 హజ్ సీజన్ కోసం నుసుక్ యాప్ లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా అధికారికంగా దరఖాస్తు చేయొచ్చని వివరించింది. కొత్త నిబంధనల ప్రకారం దరఖాస్తుదారులు తమ వివరాలను ధృవీకరించుకోవాలని, వారి ప్రయాణ సహచరుల పేర్లను కూడా తెలపాల్సి ఉంటుందని చెప్పింది. అలాగే దేశీయ యాత్రికుల కోసం మంత్రిత్వ శాఖ కొత్త వాయిదాల ఆధారిత చెల్లింపు ప్రక్రియను తీసుకువచ్చింది. విధంగా చర్యలు చేపట్టింది. రిజర్వేషన్ చేసిన 72 గంటల్లోపు 20% డిపాజిట్, ఆ తర్వాత రంజాన్ నాటికి 40%, షావాల్ నాటికి 40% చొప్పున చెల్లించాలని వివరించింది. చివరి చెల్లింపు అందే వరకు రిజర్వేషన్లు నిర్ధారించబడవని హజ్ ఉమ్రా మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇవి మాత్రమే కాకుండా భారతదేశం సహా 14 దేశాల నుంచి వచ్చే వ్యక్తులు కేవలం సింగిల్ ఎంట్రీ వీసాలకు మాత్రమే అర్హులు. కొంతమంది ప్రయాణికులు అధికారిక రిజిస్ట్రేషన్ లేకుండా హజ్ యాత్ర చేయడానికి ఉపయోగించే మల్టీ ఎంట్రీ వీసాల దుర్వినియోగాన్ని అరికట్టడమే లక్ష్యంగా ఈ చర్యలు తీసుకున్నట్టు తెలిపింది. అనధికారిక తీర్థయాత్రలు ముఖ్యమైన పవిత్ర ప్రదేశాల్లో రద్దీని పెంచుతాయని, దాన్ని అడ్డుకుంటే యాత్రికుల భద్రతకు హామీ కల్పించవచ్చని స్పష్టం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.